2023 క్యాలెండర్లో 12 నుంచి 18 అంటే ఆల్మోస్ట్ 3 హాఫ్ డజన్ల పెద్ద సినిమాలు రావడం కన్ఫర్మ్ అయిపోయింది. ఇక మీడియం రేంజ్ మూవీల విషయానికి వస్తే ఏకంగా 2 డజన్ల సినిమాల ఫేట్ ఫైనల్ అయిపోయింది. అలా కూడా ఈ ఏడాది సినీ సునామీ కన్ఫర్మ్ అవుతోంది. నాని మూవీ దసరా సినిమా మార్చి 30కే రాబోతోంది. దీనికంటే కనీసం నెల ముందు దాస్కి దమ్కి అంటూ విశ్వక్సేన్ సినిమా సీన్లోకి వస్తోంది. ప్రతి నెల కనీసం ఒక మీడియం రేంజ్ హీరో నుంచి నలుగురి వరకు పోటీ పడే అవకాశం కనిపిస్తోంది. ఇక కోలీవుడ్ స్టార్ ధనుష్ చేసిన ఫస్ట్ తెలుగు మూవీ సర్ విడుదల తేదీ కూడా ఫిక్స్ అయింది. ఫిబ్రవరి 17న ఈ సినిమా రావడం పక్కా అయింది. ఇక్కడ విడుదలైన వారానికే తమిళ్లో రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. మాస్ మహారాజా రవితేజ రావణాసుర కూడా రిలీజ్ డేట్ ఫిక్స్ అయింది. ఏప్రిల్ 7కి రావణాసురుడిగా రాబోతున్నాడు రవితేజ. అలా ఏప్రిల్ బ్యాటిల్లో 3 పెద్ద సినిమాలతో పోటీ పడబోతున్నాడు. ఏప్రిల్ ని రావణాసురతో రవితేజ షురూ చేస్తుంటే ఆ నెలాఖరులో విరూపాక్ష మూవీస్ తో పోటీకి రాబోతున్నాడు సాయి తేజ్. తన విరూపాక్ష మూవీ సమ్మర్ స్పెషల్ గా రాబోతోంది.